Anantapuram జిల్లా తాడిపత్రి పట్టణానికి చెందిన వందన డ్యాన్స్ అకాడమీ కూచిపూడి విద్యార్థులు ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిసి తమ ఆనందం వ్యక్తం చేశారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ వారిని చాలా బాగా రిసీవ్ చేసుకోవడం జరిగిందన్నారు. అంతేకాకుండా ఆ చిన్నారుల యొక్క భవిష్యత్తుకు కూడా భరోసా కల్పిస్తానంటూ పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారని తెలిపారు. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని వందన డ్యాన్స్ అకాడమీ వద్ద ఉన్నాం. వారు పవన్ కళ్యాణ్ని ఏ విధంగా కలిశారు, ఏ విధంగా ఆనందం వ్యక్తం చేశారన్న వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రీసెంట్గా మేము kedharnathలో ప్రోగ్రామ్ చేసాము. దానికి సంబంధించి India Book of Records and Book of World Records రావడం జరిగింది. సో రీసెంట్గా మా కళల హీరో అలానే రీసెంట్ మన డిప్యూటీ సీఎం గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారిని రీసెంట్గా కలవడం జరిగింది. అది మాకు ఒక కలలాగా జరిగిపోయింది. ఆయన మేము చేసిన kedharnath programme ఆయన దృష్టికి వెళ్ళడం జరిగింది. ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడము, మేము మా పిల్లల్ని దగ్గరికి తీసుకొని ఎలా వెళ్ళారు ఏంటి అని ప్రతి ఒక్కరితోనూ టైం స్పెండ్ చేసి పంపించడం జరిగింది. మాకు ఇది వచ్చేసి దేవుడిచ్చిన గొప్ప వరంగా అనుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఉండే బిజీ షెడ్యూల్లో ఆయన దగ్గరికి వెళ్ళడమే అసాధ్యమని అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ప్రతి ఒక్కరిని అప్రిషియేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
kedharnath బద్రీనాథ్లో డాన్స్ పర్ఫార్మెన్స్ మేము చాలా అన్ని ప్రోగ్రామ్స్ ఎలా చేస్తామో అంతే రెగ్యులర్గా చేసాం. దానికి అదృష్టం తోడై పిల్లలకి India Book of Record, World of Book of Record రావడమే సగం అదృష్టం. అది కాక ఇప్పుడు మేము రీసెంట్గా మన పవర్ స్టార్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని కలవడం అనేది అంతకు మించిన ఆనందం, ఇంకా అది మాటల్లో వర్ణించలేనిది. మాకు ఎదురవుతున్న ప్రశ్నలు కూడా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చినా, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చినా కూడా అందరూ ఓ వచ్చిందా అద్భుతం అనే సమాధానం ఇచ్చారు. ఇలా మేము పవన్ కళ్యాణ్ గారిని కలిసి వచ్చినాము అని చెప్పిన తర్వాత అది ఇంకా ఎంత అద్భుతంగా తీసుకుంటున్నారంటే అందరూ పవన్ కళ్యాణ్ గారిని కలిసి వచ్చారా మీరు, ఇంకా చాలేమో అదే పెద్ద విషయం అన్నంతగా అయిపోయింది. అండ్ మేము కూడా అలాగే స్వీకరిస్తున్నాం. 2 minutes కూడా అసలు ఇంకా ఛాన్సే లేదు, ఇంకా అవకాశం వచ్చిందే మహాభాగ్యంగా భావించాం. అలాంటిది పిల్లలందరినీ దగ్గర తీసుకొని ఆయన ఎంత ప్రేమగా అందరితోనూ చదువు గురించి, వాళ్ళ కళల గురించి, సాంప్రదాయబద్ధంగా నేర్చుకుంటున్న దాని గురించి ఎంత ఎంకరేజ్ చేశారు. అండ్ ఇంత మంచి అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. చాలా అదృష్టం, పిల్లలు ఏదో జన్మలో చేసుకున్న భాగ్యం ఇవన్నీ కూడా. ఈ రికార్డ్స్ రావడం కానివ్వండి, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని కలవడం కానివ్వండి, ఇంక ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ఇంకా ఏదో సాధించడానికి ఇవన్నీ ఒక మార్గాలు.
నా పేరు సాయి మైత్రి.
మేము kedharnath బద్రీనాథ్లో డ్యాన్స్ చేసినందువలన మాకు India book of records, book of world records రావడమే మాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత మేము ఇప్పుడు deputy CM cum power star కలిసినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆయన అంత బిజీ షెడ్యూల్లో మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం అసలు మేమైతే నమ్మలేకపోతున్నాం. ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే తన వర్క్స్ అన్ని పక్కన పెట్టి, పిల్లలు దూరం నుంచి వచ్చారు, కూచిపూడి డ్రెస్లో వచ్చారు, ఖచ్చితంగా వాళ్ళకి మాట్లాడాలి, వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయాలని చెప్పి ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes మాతోనే మీ చదువు గురించి, మీరు ఈ కళల మీద ఉన్న ఇంట్రెస్ట్ గురించి చాలాసేపు మాట్లాడారు. మీకు ఏం హెల్ప్ కావాలన్నా ఖచ్చితంగా నేను మీకు చేస్తాను అని అన్నారు. అతని నుంచి మేము చాలా ఇన్స్పైర్ అయ్యాము. ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా డౌన్ టు ఎర్త్లోనే ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు చాలా సింపుల్గా ఉంటారు. మాతో ఒక ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేశారు. ఆయన్ని రోల్ మోడల్గా తీసుకుంటున్నాం, తీసుకోవాలి అని అంటారు. కానీ మాకు అయితే అప్పుడేమంత అనిపించలేదు. బట్ మేము అతన్ని రియల్గా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత అవును నిజమే, అతన్ని ఖచ్చితంగా అందరూ రోల్ మోడల్గా తీసుకోవాలి అని అనుకున్నాం.
పేరు జోషిత. మేము పవన్ కళ్యాణ్ని కలవడం చాలా అది అసాధ్యమైన పని, కానీ మేము కలిసి చూపించాము. అతనితో అపాయింట్మెంట్ రావడం అనేది చాలా పెద్ద విషయము. వెళ్ళిన తర్వాత కూడా ఆయన రిసీవ్ చేసుకున్న విధానం కానీ, ఆయన మాతో మాట్లాడిన విధానం కానీ మమ్మల్ని గుర్తుపట్టారు. మీరే నా మనసులో చేసింది, అవును చాలా కంగ్రాట్స్, బాగా చేశారమ్మా, అసలు అంత గొప్ప కేదార్లో చేయడమే మేలు అని ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో. మేము అంత పెద్ద ఆయనను కలవడానికి గల కారణం మాకు world records and India records.
Deputy CM Pawan Kalyan సార్ని చూసిన తర్వాత అసలు నేను ఈ లోకంలో లేను. నాకు అసలు చూసిన వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆనంద బాష్పాలు వచ్చాయి ఆయన్ని చూసిన తర్వాత. ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ కన్నా, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కన్నా ఇచ్చే రియాక్షన్ కంటే పవన్ కళ్యాణ్ సార్తో ఫోటో తీపించుకున్నందుకు వచ్చిన రియాక్షన్ చాలా వేరు. అసలు పేరెంట్స్కి చాలా thanks చెప్పుకోవాలని నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంతే.
నా పేరు టి జ్ఞానవర్ధిని. సీఎం అయిన పవన్ కళ్యాణ్ సార్ గారిని కలిసాము. మేము అసలు పవన్ కళ్యాణ్ సార్ని కలుస్తామని అస్సలు అనుకోలేదు, కానీ మా అసలే మేము కలిసాము. మేము డిప్యూటీ సీఎంని కలిసి వచ్చిన తర్వాత అసలు మేము నమ్మలేకున్నాం. అదొక మాకు డ్రీమ్ లాగా ఉంది. ఆ డ్రీమ్ నుంచి బయటికి ఇప్పటికీ రాలేకపోతున్నాం. మేము నమ్మలేకున్నాం అసలు డిప్యూటీ సీఎంని కలిసినామని. మాకైతే చాలా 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 హ్యాపీ ఉంది.
మేము పవన్ కళ్యాణ్ని కలిసి వచ్చాక మా రిలేటివ్స్, మీరు పవన్ కళ్యాణ్ని కలిసారా, అవునా, మా అమ్మ నాన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఏదో తెలియని హ్యాపీ అందరికీ.